హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ Munya naik. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు భాగంగా పెరుగు లింగయ్య, మెడదపల్లి గ్రామం, తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం డిస్టిక్ అయినటువంటి పెరుగు లింగయ్య తోటనైతే మనమైతే చూడనీకి వచ్చినాం. ఇప్పుడైతే నేను ప్రతిసారి మీతోనే చెప్తా ఉన్నా, ఎప్పుడైతే నేను సఫల్ కంపెనీ వారి భీష్మ థర్టీ సిక్స్ అనే వెరైటీని చూడనీకి పోయినప్పుడల్లా మీకు ఫస్ట్ మొదటగా చెట్టునైతే చూపెడుతున్నా. దాని కాండ శాతం, దాని తూకం, దాని కాయ సైజు, దాని వెరైటీ ఏందో మీకైతే నేను చూపెడుతున్నా. ఒకసారి మీరు చూపెట్ట చూడొచ్చు. ఇది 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 ఇదండి ఒకటే చెట్టు. ఈ చెట్టు ఒకటే చెట్టు, దీనికి దానికి మూడు ఫీట్ల వ్యత్యాసం ఉంటుంది. ప్లస్ ఇటు మూడు ఫీట్లు అటు మూడు ఫీట్లు రైతు అయితే వేసుకోవడం జరిగింది. ఇది రైతును కూడా అడిగి తెలుసుకుందాము. నేను ప్రతిసారి ఏమంటున్నంటే కాండానే చూపిస్తున్నా. మనిషి ఎప్పుడైనా, ఏ మనిషి అయినా, గొడ్డైనా, చెట్టు అయినా, ఏదైనా పర్లేదు, ఎప్పుడైతే కింద కింద బలంగా కర్ర శాతం ఎప్పుడైతే గట్టిగా ఉంటుందో పైన నీకు ఎన్ని కాయలు కాసినా కూడా అది ఒరగదు, పడదు, తొనకదు. ఇటు చూడొచ్చు, మొత్తం కాయలే. నీళ్ళ చేయి పెడితే చేపలు ఎట్లా తగులుతాయో చెట్ల చేయి పెడితే కాయలు ఎట్లా తగులుతున్నాయి. ఇది కొమ్మ, ఒకటే కొమ్మ. ఇట్లా అంటే ఇరుగుతుందేమో, రైతు బాధపడతాడు. ఇది ఒకటే కొమ్మ. ఇది చూస్తే మొత్తం ఒకటే కొమ్మ. ఇది చూస్తే చూడు, ఇది చూపెట్టు. ఇది పైనుంచి సారి ఫోటో పైనుంచి చూపెట్టు. ఇది ఇది ఇదండి దీని బుట్ట టైపు, దీని స్టైల్ ఇంత ఇగో ఈ విధంగా కాసింది. దీని కైవారం ఇంత దూరం, ఒక చింత చెట్టు తర్వాత మర్రి చెట్టు ఆక్రమించుకున్న విధంగా ఇది ఆక్రమించుకున్నది. ఇంత మాదిరిగా ఇది ఉన్నది. ప్లస్ ఇంకోటి ఏంటంటే దీన్ని ఎటు చూసినా కూడా ఎటు చూసినా కూడా కాయలు బీభత్సంగా కాసింది, గుత్తులు గుత్తులు కాయ. ఇటు చూస్తే ఏ కొమ్మని చూసినా కూడా మినిమం నాకు తెలిసి ఈ ఒక్క చెట్టు మీదనే ఎనిమిది వందల నుంచి వెయ్యి కాయలు ఉంటాయేమో నాకైతే అనిపిస్తుంది. నేను ఏ కొమ్మ చూసినా వదిలిపెట్టు, ఏ కొమ్మ చూసినా కూడా ఏ కొమ్మ చూసినా కూడా సరే. ఈ ఒక్క చెట్టు అయితే నేను చూపెట్టినా కదా, ఇంకో చెట్టును చూద్దాం. ఇటు చూడు, ఇగో ఈ చెట్టు కూడా మనం చూడొచ్చు, బీభత్సంగా కాసింది. మొత్తం దోర్నాలే. ఇక్కడ ఈ కొమ్మని లేపి చూపిస్తా. ఇగో ఇది దోరణమే, ప్లస్ ఈ కొమ్మని లేపి చూపిస్తా. అదే మాదిరిగా ఇక్కడనే కాదు, ఇంకా మీకు ఇంత దూరంలో ఇది చూపెట్టు, ఇది చూపెట్టు, ఇది ఇంత దూరంలో చూసినా కూడా ఏ చెట్టు చూసినా కూడా మొత్తం గనుపులు కుత్తులు కుత్తులుగా. ఇటు చూపెట్టు బాబు, నేను కొంచెం పక్కకి వెళ్తా. ఇటు చూపెట్టు. ఇగో ఇది ఈ చెట్టుని ఈ చెట్టును చూసినా కూడా మొత్తం అదే. ఎక్కడ చూసినా కూడా ఏ ఏ విధంగా చూసినా కూడా మొత్తం గుత్తులు గుత్తులు. ఇటు చూడొచ్చు, మొత్తం ఒక్క కాడనే కాస్తున్నాయి కాయ అంతా. ఇటు చూడొచ్చు, మొత్తం గుత్తులే. ఒక్కొక్క దాంట్లో రెండు మూడు ఉన్నాయి. ఇది చూడొచ్చు, ఈ ఒక్క దాంట్లోనే మూడు నాలుగు ఉన్నాయి ఒక దాంట్లోనే. అంటే మూడు కాయలు నాలుగు కాయలు అంతా జంట కాయలు. ఈ విధంగా చూస్తే ఇగో ఇదంతా చెట్టు, ఇదంతా చెట్టు. ఈ విధంగా ఒకసారి మనమైతే ఇప్పుడైతే తోటనైతే చూసినాము, ప్లస్ కింద కాండం కూడా చూసినాము. దానికి ఇంకోటి ఏంటంటే కాయ సైజు నాణ్యత కూడా మనం చూస్తున్నాము. నేను కాయ సైజు కూడా నేను ప్రతిసారి కాయ సైజు చూపెడుతున్నా, కింది కాయ సైజు కూడా చూపెడుతూనే ఉన్నా. కింది కాయ సైజు కంటే పై కాయ సైజే ఎక్కువ వస్తుంది. అదే మాదిరిగా దీనికి కాయ సైజు ప్లస్ ఇంకోటి తూకం, దీనికి తెంపే విధానం, తెంపినప్పుడు గట్టిగా వస్తుందా లేకపోతే సింపుల్గా వస్తుందా అని కూడా మనం చూసుకోవచ్చు. అదే మాదిరిగా కాయలు మనం ఇట్లా తెంపుకోవచ్చు. ఒక్కొక్క రెండు రెండు వస్తున్నాయి, మూడు మూడు వస్తున్నాయి. చెట్టు తెంపంగానే ఇట్లా తెంపంగానే రెండు కాయలు మూడు కాయలు ఆ మాదిరిగా వస్తున్నాయి. ఈ విధంగా ఇక్కడ చూడొచ్చు, చెట్టు మొత్తం పుష్కలంగా కాసిందండి. దాదాపుగా తోటలన్నీ అవుట్ అయిపోయినాయి. అయినా కూడా ఈ తోట అయితే దాదాపుగా ఇంకా మనకు ఏప్రిల్ దాకా ఉండే అవకాశాలు ఉన్నాయి. దీంట్లో నల్లి శాతం కానీ, ప్లస్ ముడతలు కానీ, ప్లస్ దీనికి వైరస్లు కానీ అలాంటి ఏదైతే లేదు. ఇదైతే కంపల్సరీ మనకు ఏప్రిల్ నెల అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఇప్పుడే తెంపనీకైతే రాదు. ఇది ఇంత ఇంత ఈ విధంగా కాసింది. ఈ విధంగా మనం పచ్చికాయ చూడొచ్చు, ఇది చూడొచ్చు. ఒకసారి రైతుతో దీని యజమాన్య పద్ధతులు ఏమేమి పాటించాడో అడుగుదాము. నమస్కారం అండి లింగయ్య గారు,
నమస్తే అన్న. నా పేరు నా పేరు లింగయ్య, మేడదపల్లి గ్రామం, తిరుమలపాలెం మండలం, ఖమ్మం డిస్టిక్ అండి.
ఖమ్మం డిస్టిక్. ఓకే, ఇప్పుడు మీరు ఇంత ఎన్ని ఎకరాలు ఇది మీరు మొత్తం వేసుకున్నది?
నాలుగు ఎకరాల విస్తీర్ణంలో ఉంటుందండి.
నాలుగు ఎకరాల విస్తీర్ణం.
నాలుగు నాలుగున్నర ఉంటుంది.
ఓకే, నాలుగున్నరగా అయితే ఎన్ని రకాల విత్తనాలు వేసారు?
ఇందులో యశస్విని ఉంది, మన సఫల్ వారి భీష్మ థర్టీ సిక్స్ ఉంది, అవతల side red dot plus ఉందండి.
ఓకే ఓకే, red dot plus. ఇప్పుడు ఈ అన్ని అన్ని రకాల విత్తనాలు నీ దగ్గర ఉన్నాయి కదా, నీకు ఎట్లా అనిపించింది ఇది
అవును అవును అండి. ఆ వెరైటీస్ మీరు చూస్తే ఇది చాలా బెస్ట్గా కనిపించిందండి.
ఆ వెరైటీస్ మీద ఈ వెస్ట్గా?
ఇది బెస్ట్గా ఉంది. క్రాప్ కాయడం కానీ, మొదల్లో ఆ పటిష్టత కానీ, తాలు శాతం తక్కువ ఉండటం కానీ బాగుందండి,
ఇంత ఇంత బాగుందంటావు.
బాగుంది.
ఎలా సాధ్యమైందండి మీకు ఇలా పండియడం ఎలా సాధ్యమైంది?
వాటికి చేసినట్టే చేసినా కానీ వాటికంటే ఎక్కువ హీల్డింగ్ ఇది వచ్చింది.
ఓకే
దీన్ని ఫస్ట్ నుంచి చెప్పాలంటే పోయిన సంవత్సరం ఫస్ట్ పత్తి వేసిన, తర్వాత పెసరు వేసుకున్నా, దాన్ని క్రాప్ తీసుకునేసి మళ్ళీ జూన్లో పెసరు జల్లి మళ్ళీ పెసరేసి దుక్కి చేసుకొని దాన్ని అందులో మురుగ దున్నుకొని తోట పెట్టడం జరిగిందండి.
ఓకే ఓకే ఓకే, మళ్ళీ పెసరేసినావు. ఓకే, మన తోట పెట్టినావు.
అవును,
అంటే ఈ తోట ఏ ఏ టైంలో పెట్టినావు ఇది? ఎన్ని?
మన అంటే మగల అంటే ఆగస్టు మగ అంటే మా రైతు వారిగా
ఆగస్టు. అంటే మగ రైతు వారిగా మగ మగ కార్తీ అంటారు.
కార్తె.
అంటే మాదిరిగా మీరు దీనికి సెట్ చేశారు కదా, ఎన్ని బస్తాలు వాడి ఉంటారు ఫర్టిలైజరు?
అవునండి. నేను అడుగు మందులు వచ్చేసి ఒక పదహారు నుంచి పదిహేడు పద్దెనిమిది మధ్యలో మందులు ఈరి యూరియా కట్టలు పాటు తప్పినాక రెండు టూ టైమ్స్ చల్లినా, అవి ఒక ఆరు ఆరు పన్నెండు కట్టలు చల్లినా అండి.
అడుగు మందులు. ఓకే, అంతే.
ఇంక అంతే
ఒక ఆరు పన్నెండు కట్టలు యూరియా చల్లినావు, తర్వాత ఈ పదిహేను పదహారు కట్టలు అడుగు మందు చల్లినావు.
యూరియా చల్లిన అడుగు మందులు అంతే. బలం కట్టలు అంటారు.
ఓకే, మందులు ఎన్నిసార్లు కొట్టి ఉంటావు?
మందులు ఒక ఇరవై ఐదు స్ప్రేలు చేసి ఉంటా అండి ఇప్పటికే అయిపోయినా.
ఇరవై ఐదు స్ప్రేలు మందులు ఇప్పటిదాకా.
ఓ ట్వంటీ ఫైవ్ స్ప్రేలు చేసి ఉంటావు.
అవి అవి ఉంటాయి.
ఓకే, ఇంకేమైనా సేంద్రియ ఎరువు అలాంటివి వాడినావా?
ఇంకా ఇంతవరకు అంటే అవి దుక్కులేసే కార్బన్ కట్టలు
కార్బన్ పర్సంటేజ్, కార్బన్ బస్తా వేసినావు.
వేసిన. అయ్యో
వెరీ గుడ్, కంగ్రాచులేషన్ అండి. ఎందుకంటే ముందు తరానికి మనం భూమిని బతికియాల ఫస్ట్. ఈ రోజు ఈ రోజు తరానికి ఈ రోజే తినడానికి ఈ రోజు మనం కెమికల్ వాడుతున్నాం.
కార్బన్ కట్టలు ఒక వేసిన. అవునండి.
కానీ ఏ రైతు అయితే ఫర్టిలైజర్ అయితే, నేను చెప్తున్నా రైతు సోదరులకు, నేను మరీ మరీ మీకు చెప్పే మాట ఏంటంటే భూమిని బతికియండి. భూమిని ఎప్పుడైతే మనం బతికిస్తామో ఆ రోజు ముందు తరానికి మనం మంచి నాణ్యత గల భూమిని ఇచ్చేటోళ్ళం అవుతాం, మంచి నాణ్యత గల పంటలు అయితే ఇచ్చేటోళ్ళం అవుతాం. ఎందుకంటే మన తాతలు, మన అయ్య తాతలు వాళ్ళు అన్ని ఇలాంటి కెమికల్ ఫర్టిలైజర్ వాడకుండా వాళ్ళు నాణ్యమైన పంటలు పెసర, జనుములు, జొన్నలు, రాగులు, మక్కలు అవన్నీ పండించారు.
అవును అవును
ఇలాంటి కెమికల్ ఫర్టిలైజర్ బాగా వేసి వేయలేదు. అందుకోసం మనం ఈ రోజు తింటున్నాము. మనం అంత కెమికల్ ఫర్టిలైజర్స్ బాగా వాడి, కెమికల్స్ ఎక్కువ వాడి భూమిని అంతా ఆగం చేస్తున్నాం.
అవునండి.
ఇప్పుడు నేను నీకెందుకు షేక్ హ్యాండ్ ఇచ్చిందంటే, కర్బన పర్సంటేజ్ గల బస్తాలు నేను వాడినా నేను పెంట పోసుకున్నా. పెంట పోసుకున్నావా?
పోసుకున్నాను.
ఎన్ని పెంట పోసుకున్నావా?
కరెక్ట్, పెంట మర్చిపోయినా. ఎకరానికి ఒక ఐదు ట్రక్కులు అట్లా పోసుకున్నా. అంటే బండితోటి అయితేనే ఎక్కువ వస్తుంది, ట్రాక్టర్ తోటి జరిగి ఎక్కువ దుక్కిలో కలవట్లేదు.
దుక్కులు కలవట్లేదు కాబట్టి పెంట ఎన్ని ఎన్ని ట్రక్కులు వేసినావు?
ఒక ఎకరానికి ఒక ఐదు ట్రక్కులు
ఎకరానికి ఐదు ట్రక్కులు. Very good. ఎకరానికి ఐదు ట్రక్కుల పెంట ప్లస్ అదే మాదిరిగా పంట మార్పిడి.
పంట మార్పిడి
ఎప్పుడైతే మనం రైజోబియం గల పంటలు అయితే రైజోబియం కల్చర్ అయ్యే పంటలు మీరు పెసరా కానీ శనగ కానీ వేస్తే దాంట్లో ఊడలు దిగుతాయి, దాంట్లో రైజోబియం కల్చర్ వస్తుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే పంట మార్పిడి ఎప్పుడైతే చేస్తామో అప్పుడు మనకు దిగుబడి ఎక్కువ వచ్చే అవకాశాలు అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. మనం భూమిని ఎప్పుడైతే సారవంతం చేస్తామో అప్పుడు పంట అనేది మనకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చేతికి వస్తుంది. రైట్,
అలా చేయడం బట్టి ఈరోజు ఇలా ఉందనుకుంటున్నా నేను.
అంతేనా? చేయడం చేయబట్టే నీకు పంట ఈరోజు ఇలా వచ్చింది. ఓకే,
కాయడానికి, కాపు కాయడానికి కూడా ఇంత అవకాశం వచ్చింది చెట్టుకు చెట్టుకు
ఇంత అవకాశం వచ్చింది చెట్టుకి, ఇంత అవకాశం వచ్చింది. అంటే భూమిలో ఎప్పుడైతే మన కర్బన శాతం, జింక్ పర్సెంటేజ్, బోరాన్ పర్సెంటేజ్ ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మనకు ఆటోమేటిక్గా అది పంట హండ్రెడ్ పర్సెంట్ చేతికి వచ్చేటట్టు ఉంటుంది.
ఆటో అవును
రెండోది ఏంటంటే మనకు వాతావరణం అనుకూలించాలి. మూడోది ఏంటంటే మనకి ఎప్పుడైతే మనం మంచి నాణ్యత గల పంటల్ని వేసుకొని మంచి విత్తనాన్ని ఎంచుకుంటామో ఆ రోజు మనకు అన్ని విధాలుగా కలిసి వస్తే ఈ విధంగా పంట ఉంటుంది అయితే నేనైతే అనుకుంటున్నా.
క్రాప్ అవునండి, ఖచ్చితంగా ఉంటుంది.
అయితే ఇలా ఇలా చేసినావు కాబట్టే నీకు ఇంత మాదిరిగా కాసింది.
అవును,
అదే మాదిరిగా నీకు వేరే విత్తనానికి ఈ విత్తనానికి నీకు ఎంత డిఫరెంట్ చెప్పగలుగుతున్నావు?
పక్కన నేను చెప్పడం కన్నా మీరు కూడా చూడండి, మీకు కూడా అవుపడుతుంది కదా పక్కన డిఫరెన్స్.
అంతేనా? వేసింది మీరు కదా, రోజు పని చేసేది మీరు కదా, మేం కాదు కదా.
అదేలే, చాలా డిఫరెన్స్ ఉందండి, చాలా డిఫరెన్స్.
చాలా డిఫరెంట్, దీనికి చాలా డిఫరెంట్ ఉందంటావు.
అవును అవును.
బాగుంది.
పక్కన ఇప్పుడు ఎవరైనా రైతులు వచ్చినా చూసుకున్నా కూడా ఆ ఇత్తనానికి ఈ ఇత్తనానికి వాళ్ళే కంపేర్ చేసుకోవచ్చు.
ఓకే, ఏమంటున్నారు మీ తోట రైతులు? మొత్తం తోటలే ఉన్నాయి కదా.
ఇదంతా తోటలు ఉన్నాయి కదా.
వాళ్ళు సజెషన్ తీసుకుంటారు, ఏం మందు కొట్టినావు, ఇప్పుడు ఏం కొడుతున్నావు, నీ తోట బాగుంది అని వాళ్ళు సలహాలు అడుగుతారు.
ఓకే
వాళ్ళకు కూడా చెప్తూనే ఉంటానండి మందుల పరంగా అట్లా
ఓకే, అంతే. మందుల పరంగా కూడా ఓకే.
చెప్తూనే ఉంటా. నేనేం తీసుకొచ్చా
ఎక్కువ బయోలు వాడతావా, కెమికల్ వాడతావా?
అసలు బయో, నేను షాప్ కాడికి పోయినంటే వాడు మొత్తం ఫేస్ చూడంగానే బయో కాదు మొత్తం కెమికల్ తీసి ముందు పెట్టాల్సిందండి అంతే.
అంతే. ఓకే, అవన్నీ మంచి మందులే కొడతావు, నాణ్యమైన మందులే కొడతావు.
మంచి మందు. అవును.
ఓకే, అదే మాదిరిగా మనం పెరుమల్ల లింగయ్య గారితో పెరుగు పెరుగు లింగయ్య గారితో మనం ఇంతసేపు డిస్కషన్ చేసినాం.
పెరుగు పెరుగు లింగయ్య
ఆయన చేసిన పద్ధతులు చాలా ఎక్సలెంట్గా చేసిండు. ఐదు ఐదు టక్కుల పెంట పోసిండు, ప్లస్ కార్బన్ కట్టలు పోసిండు, ప్లస్ పంట మార్పిడి చేసిండు, ప్లస్ అదే పెసర కటింగ్ చేసి పెసర పెసర చేసిండు.
కార్బన్ కట్టలు పెసర అందులో
ఇన్ని విధాలుగా చేసినప్పుడు భూమి ఎందుకు ఆరోగ్యంగా ఉండదండి? ఎంత ఆరోగ్యంగా ఉంటుంది? అంత ఆరోగ్యంగా ఉన్నప్పుడే అంత పంట వస్తుంది. ఈ నేల ఏం పంట, ఏం భూమి అనేది?
ఎర్ర చెక్క నేల అంటారండి మా సైడు.
ఎర్రచెక్క నేల. ఇంకోటిది ఎర్రచెక్క నేల. నేను ఇప్పటిదాకా చూపెడుతున్నా, ఇప్పటికీ ఏర్లు తెల్లగున్నాయి, పైకి తేలినాయి.
వేర్లు వేర్లు ఇప్పటికి చూడండి అట్లా
అయితే నేను ఇప్పటికీ చెప్తున్నా, ఇప్పటిదాకా నేను మీకు చూపెట్టిన భూములు రేగడి భూమి, దుబ్బా రేగడి, ప్లస్ ఎర్రచెక్క రేగడి, ప్లస్ మొత్తం దుబ్బ నేల, ప్లస్ మొత్తం ఎర్రచెక్క నేల, ప్లస్ గరిసె నేలలు. ఈ అన్ని నేలలు నేను చూపెట్టుకుంటూ వచ్చిన. అన్ని నేలలలో ఈ పంట అయితే అనుకూలం. అన్ని నేలలలో ఈ పంట అయితే ఖచ్చితంగా అనుకూలం, వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది.
వేసుకోవడానికి అనుకూలంగా.
అన్ని నేలల్లో చూపెట్టినా ఇప్పుడు అన్ని నేలలు మొత్తం ఫీల్డ్లో తిరిగి చూస్తూనే ఉన్నా.
అదేలేండి.
అన్ని నేలల ఇది పండుద్దా, కొన్ని నేలల వరకే పరిమితమా అనేది చూస్తే అన్ని నేలల కూడా ఇది నెంబర్ వన్గా సక్సెస్ అయింది. నెంబర్ వన్గా దీనికి ఓటేయాల్సిందే. అయితే ఇప్పుడు పెరుగు లింగ పెరుగు లింగయ్య గారు చాలా మంచి పద్ధతులు అయితే చెప్పుకొచ్చిండు.
లింగయ్య
అదే మాదిరిగా దీనికి ఇంత నాణ్యమైన కాయ, ఇంత దగ్గర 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 గనుపులతోని కాసిందంటే అసలు హైలైట్ అంటే హైలైట్. ఇప్పుడు నేను చూసిన దాంట్లో కూడా ఇది one of the point one of the part.
అదే.
అన్ని తోటలు చూసుకుంటూ వస్తున్నా, సేమ్ అలాగనే ఉన్నాయి. ఇక మనం మాట్లాడడానికి కూడా ఛాన్స్ లేదు. ఇక ఇప్పుడు లింగయ్య గారితో ఇంకా అడుగుదామన్నా కూడా వేరే క్వశ్చన్స్ అయితే నాకైతే ఏం తోయట్లేదు. నాకైతే ఏం అడగడానికి నాకు అక్కడ క్వశ్చన్లే లేవు. కాబట్టి నేను ఇప్పుడైతే నా ఛానల్ చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్లో తెలపండి. నేను లింగయ్య గారికి అడగడానికి ఏమీ లేదు. మీరేమైనా డౌట్లు ఉంటే కామెంట్లో కంపల్సరీ రాసి పంపించండి. సార్ నీ సెల్ నెంబర్ చెప్పవా
Nine one double seven six four two one four one nine one double seven six four two one four one.
మళ్ళొకసారి? Nine one double seven six four two one four one. Okay, phone number కూడా రైతుది నేను మెన్షన్ చేస్తున్నా. నమస్తే.